తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అబొద్దాల కోరు అబొద్దాలకు పర్యాయ లాగున్నటువంటి ప్రజా కోరు ప్రజలను మోసం చేసినటువంటి రైతు మోసకారైన రేవంత్ రెడ్డి నిన్న మీటింగ్లో మాట్లాడుకుంటూ కేసీఆర్ అనే మొక్కని మళ్ళా మొదవనీయా యువలు మొక్క మహా మహావృక్షం ఏ మొక్క ఎక్కడ మొలుస్తుంది ఏ మొక్కని ఎవడు బలవనియడనేటువంటి కనీసం సోయి లేకుండా మాట్లాడుతున్నటువంటి ఒక దౌర్భాగ్యమైన పరిస్థితుల ఒక భావ దారిద్ర్యంతో కొట్టిమిట్టాడుతున్నటువంటి విధవ ఎవడు అంటే రేవంత్ రెడ్డి ఎందుకంటున్నారంటే ఈ మాట విధవ అని ఈ రోజు వరకు పెట్టినటువంటి ఏ మీటింగ్ అయినా దాదాపు ఏడాది కావస్తుంది అది కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అయినా అది గవర్నమెంట్కి సంబంధించిన మీటింగ్ అయినా అది పబ్లిక్ సంబంధించిన మీటింగ్ అయినా ఏ మీటింగ్ అయినా వారి వాదన ఒకటే అవకాధ లెక్క అడిసిరిగాలి గాలి కేసీఆర్ గారు తిట్టుకోవాలి కేసీఆర్ తిట్టడంతో ఉపన్యాసం తప్ప కేసీఆర్ అనేటువంటి పేరు తలుచుకోకుండా వారి జీవితం స్టార్టే కావట్లేదు అటువంటి వాడు కేసీఆర్ గారు ఆడవాళ్ళు ఎట్లా సాధ్యమైతే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తెలంగాణ జాతిపిత చావు నోటు తలపెట్టి తెలంగాణ సాధించి పది సంవత్సరాలు మిరు శ్రమించి అత్యద్భుతంగా తెలంగాణ అభివృద్ధి పదంలో తీసుకుపోయి తెలంగాణ అభివృద్ధి రేటును పెంచి వృద్ధి రేటును పెంచి వ్యవసాయ వృద్ధి రేటును పెంచి నా ఒక్క తుంగతుర్తి నియోజకవర్గంలోనే దాదాపు లక్ష ఇరవై వేల ఎకరాలకు గోదావరి జిల్లాగా తీసుకొని వచ్చి పన్నెండు లక్షల టన్నుల కెపాసితో ఉన్నటువంటి వద్దను పండించేటువంటి ఒక మంచి రైతు బిడ్డగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తే ఆయన ఆనవాళ్ళు ఎప్పుడు చేస్తూ ఉంటారు ఆయన మహావృక్షం రాను ఆయన మరుసెట్ కంటే ఎక్కువ ఆ మరుసెడు కింద ఊడాకి డాక్టర్ గారు ఊడా కాదు తులసి వనంలో గంజాయి మొక్క లెక్క రేవంత్ రెడ్డి అంటాడు వాడు గంజాయి మొక్క మనం దేని వీకేస్తాం కలుపు మొక్కను వీకేస్తాం ఆ గంజాయి మొక్క కలుపు మొక్క అటువంటి రేవంత్ రెడ్డి గారిని పీకడానికి ప్రజలందరూ రెడీగా ఉన్నారు నువ్వు మూసి కాడికి సెక్యూరిటీ లేకుండా పోయినా ఏ వడ్ల కళ్ళాల కాడికి సెక్యూరిటీ లేకుండా పోయినా బట్టలు కూడా తీసి తన్ని తరిమేసేటువంటి పరిస్థితి నీకున్నది ఇప్పుడు పెద్ద పెద్ద పొడు మాటలు మళ్ళీ మాట్లాడుతున్నావు కదా నువ్వు బయటకు వస్తే నిన్నే కొట్టి తరిమేసేటువంటి పరిస్థితి నీ మొక్కనే వీకేసేటువంటి పరిస్థితి నీలాగునే పీకేసేటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో కనపడుతున్నది ఏ ఒక్కటంటే ఏ ఒక్క డిపార్ట్మెంట్ అయినా ఏ ఒక్క వర్గానికి సంబంధించిన ప్రధానికమైన సంతోషంగా ఉందరో దయచేసి చెప్పని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను ఏ ఒక్క వర్గమైనా సరే డిపార్ట్మెంట్లు చూస్తే అన్ని డిపార్ట్మెంట్లు నియంత్రించాల్సిన పోలీసులు కూడా ధర్నాలకు వచ్చినట్టు అర్థమైంది ఆశాలు అంగన్వాడీలు రైతులు పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లా ధర్నాలు చేసేటువంటి పరిస్థితి ఐదు డిఎలు చేసినటువంటి ఉద్యోగులకు సంబంధించి ఒక డిఏ ఇచ్చి అది పద్దెనిమిది ఇస్తారట దానికి మోదవారి ముచ్చట చెప్తారు రైతు దిక్కే లేదు చేయాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేసే దమ్ములేక వాళ్ళు ఎట్లా బయట వాడన తెలియక లంగమాటలు మాట్లాడుకుంటా ఇల్ల అరేజ్ చేస్తా అల్ల అరేజ్ చేస్తా ఇవన్నరేజ్ చేస్తావు దీనికి అరేజ్ చేస్తావు నువ్వు అదన దొంగ ఓటుకు నోటు దొంగ రిటైర్డెడ్గా దొరికి జైలు పోయినవి నువ్వు నువ్వు ఇలా నీరు సూత్రాలు మాట్లాడుతూ నమ్ముతారు ప్రజలు ఎంతో కేసీఆర్ గారు కంటే గొప్పగా చేస్తాను పోనీ పొరపాటు నన్ను నమ్మి ప్రజల్ని నీ కోటేజ్ వినిపిస్తే వాళ్ళ రక్తం తాగుతున్నటువంటి పరిస్థితి ఏడికి పోయిన ఒకటే చర్చ ఎవరిని మందరించిన ఒకటే చర్చ పోయి ఇప్పుడు నేను ఊళ్ళో ఎదుర్కొంటే కూడా సార్ దీన్ని నాలుగేళ్ళు భరించాల్సిందేనా సార్ మధ్యలో కూడా వీడు వాళ్ళు అడిగే ప్రశ్న ఇప్పుడు ఎక్కడ ఐదేళ్ళ కోటేసి మీరు నాలుగేళ్ళకి మధ్యలో ఎట్టగొట్టాలి మనం ఏం చేద్దాం మనం ఏడాది కాలంలోనే నీ బినాలిని సాగు కోరుకునేటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది అంటే దయచేసి ఆలోచించుకోవాలంటున్నా ఎందుకు ప్రజలు ఇట్లా అంటున్నారు నన్ను ఎందుకు ఇట్లా తిట్లు తిడుతున్నారు నా కుటుంబాలను తిట్లు తిరుగుతున్నారు ఎందుకు తిరుగుతున్నారు నేను ఏం మార్చుకోవాలి దానికి ఏం చేయాలి కేసీఆర్ గారు గుర్తు లేకుండా చేయాలంటే కేసీఆర్ గారు కంటే గొప్పగా చేసే ప్రయత్నం చేయాలి కేసీఆర్ గారు మీరు ఇష్టం వచ్చిన మాట్లాడితే జరగదు అది మాట్లాడి నీకంటే ఎక్కువ మాట్లాడవచ్చు నువ్వు లంగవైనా దొంగవైనా భేదమైనా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి నేను గౌరవించాల్సి వస్తుంది దిక్కు లేదు ఆ పదవిని చూసి గౌరవించాల్సి వస్తుంది కానీ నువ్వు మాత్రం పిట్టెల లేక తుపాకి పట్టుకొని తెలంగాణ ఉద్యమకారుల మీద కాల్పు రాసిన నువ్వు నేను తెలంగాణ గురించి మాట్లాడతాను గురించి మాట్లాడితే సపోర్ట్ లేదు మళ్ళీ ఏడు వరకు అలా పైసలు లేదు రెండు వందల మాట్లాడితే దాని గురించి సపోర్ట్ లేదు రైతాంగం ఈరోజు ఒడ్ల కొనుగోలు కేంద్రాలలో అమ్మకానికి పోతే మొత్తం ఒకటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను నిన్న మామూలుగా మాట్లాడండి ఒక దగ్గర ఏం జరుగుతున్నాయి మా మండలంలో ఆ మండలంలో చెప్పిన రిపోర్టు మొత్తం నియోజకవర్గం మొత్తం కలిపి కూడా డెబ్బై ఎనిమిది వేలు కాలేదు సార్ తింటారు ఒక మండలంలో అయ్యేది మనం తొమ్మిది మండలాలు తుంగ నియోజకవర్గం ఒక మండలంలో అయితే మనం ఉన్నప్పుడు తొమ్మిది మండలాలు కలిపి కాలేదు అన్నాడు అంటే అర్థమైంది ఎందుకు ఇస్తలేరా భయాన్ని రైతులు అడిగినాం ఏమైంది ఎందుకు ఇస్తలేరా వాడు రైతు బంద్ ఇవ్వకపోయా రైతు రుణమాఫీ ఇవ్వకపాయ మా ఊర్లు పుసుకున్న గవర్నమెంట్ కమ్మినా వాడు పైసలు సార్ మాకు నమ్మకం లేదు సార్ ఈ పైసలు కూడా వాడు రేవంత్ రెడ్డి గారు అందుకే తక్కువ ఎక్కువ మేము మార్కెట్లో పోయి అమ్ముకుంటున్నాం మాకు రైస్ మిల్ కాలనుకుంటున్నాం సరే ఏం చేస్తాం మా బాధలు అంటే వరకు లేదు రైస్ బ్లాక్ మెయిల్ చేస్తున్నాం బ్యాంక్ గ్యారెంటీ పెడితేనే మీకు దిప్పుతామని అని చెప్పేసి బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తున్నాం గతంలో వచ్చినటువంటి పేడ తిరిగి ఇస్తామయ్యమని చెప్పి కాంట్రాక్ట్ చేసి పది వందల కోట్ల స్కామ్ చేసినాం మూసి ప్రక్షాళన గురించి మాట్లాడితే మేమేదో వ్యతిరేకం అన్నట్టు మూసి ప్రక్షాళన ప్రారంభించిందే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు కేటీఆర్ గారు మేము పెట్టేటువంటి బడ్జెట్ పదహారు వేల కోట్ల రూపాయలతోని మూసి ప్రక్షాళన కోసం మేము బడ్జెట్ పెడితే ఈరోజు నువ్వు లక్ష యాభై వేల కోట్లంటు నువ్వు ఎట్లయితే అని అంటున్నా నేను అది తప్పు అది స్కామ్ అంటున్నావు రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు ఉన్నటువంటి గంగా నదిని పరిశుభ్రం చేయడం కోసం ఏమో నలభై వేల కోట్లు రెండు సంవత్సరాలు పెట్టింది కేంద్ర ప్రభుత్వం ఇప్పుడున్నటువంటిది నూట యాభై కిలోమీటర్లు అయినటువంటి మూసికేమో లక్ష యాభై వేల కోట్లు ఎట్లయితే అంటున్నావు ఇది స్కామ్ కాబట్టి ఆ పేరుతో మీ జోబులు నింపుకునే ప్రయత్నం చేస్తారు కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తాను మూసి ప్రక్షాన్ని వ్యతిరేకిస్తాను మొన్న చూస్తే క్వార్టర్లీ చూస్తున్నా టెన్త్ ఇన్కమ్ వస్తుంది మనకి కేంద్రానికి పదిహేను వేల కోట్లు గతంలో వచ్చేది ప్రతి సంవత్సరం పదిహేను పర్సెంట్ పెరిగేది ఆ పదిహేను వేల కోట్లు రాకపోగా మొన్న వచ్చింది పదివేల ఐదు వందల కోట్లు నాలుగు వేల ఐదు వందల కోట్లు రెగ్యులర్గా రావాల్సిన కం తగ్గింది అంటే ఏంటి కారణం నీకు చేత రైతులేదు ప్రభుత్వాన్ని నడుపుడు ఒక కారణం అయితే నేను కడుపు కట్టుకుంటే మీకు రైతు బంధు ఒక రోజులు ఇస్తా రైతు రుణమానికి ఒక రోజు చేస్తా అని అప్పుడు మేము కడుపు కట్టుకొని పని చేసినాం అందుకనే పదిహేను వేల కోట్లు గవర్నమెంట్ రెవెన్యూ వచ్చింది మూడు నెలలలో కానీ ఈ రోజు ఆ నాలుగు వేల ఐదు వందల కోట్లు మీ కాంగ్రెస్ పార్టీ నాయకుల జూబులలోకి పోయినాయి కాబట్టి గవర్నమెంట్ గండి పడ్డది ఎవడు కడుపు కట్టుకొని పనిచేస్తుండో ఎవడు పని పనిచేస్తుండో ప్రజలు గమనిస్తున్నారు ప్రభుత్వాన్ని నడపడం కాకపోతే దిగిపో కొద్దిగా లేస్తే ఢిల్లీకి ముప్పై రెండు సార్లు తిరిగినావు కనీసం ఇప్పటికీ ఆరుగురు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి ఆ మంత్రి పదవులు నింపేటువంటి ధైర్యం లేదు నువ్వు మాట్లాడుతున్నా ప్రజల పక్షాన ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ నిర్విరామంగా పది సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి కుంటి పడకుండా ఉండాలంటే మళ్ళీ మేము ప్రజల పక్షాన్ని నిలబడతాం ప్రజల కోసం కొట్లాడతాం ప్రజలకు ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉండి వాళ్ళ పక్షాన్ని నిలబడి సమస్య పరిష్కారం కోసం మా జాత నైనంత వరకు సహకరిస్తూ ముందుకు సాగుతాం దీన్ని కూడా ప్రజలు గమనించి సహకరించి అవసరం ఉన్న దగ్గర ఎక్కడైనా సరే ప్రభుత్వాన్ని నిలబడించే విధంగా అందరం కలిసి కట్టాలి ముందుకు సాగాలని చెప్పి मिम्मी विज्ञप्ति